Audio Jungle.
విస్మదః అధోయస్తు వారేస్తన్నిభేయితౌ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ.
నమః. త్రైలోక్యం త్రిపురాపః భక్తా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే.
సోము శ్రీనివాసరెడ్డి గారు,
దీపారాధన ముహూర్త సుముహూర్తో అస్తు. దీపారాధన ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతాతిశయ ఆనుకూల్యత శుభబల సిద్ధిరస్తు.
రమేష్ రెడ్డి గారు,
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతమస్తదేవనిధాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంతగ్రాజ్య బ్రహ్మేంద్ర గంగాధరాం తాం
రమేష్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాలి. సమ్మేళనాన్ని గురించి మన సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ముఖ్య
బాబు మీరందరూ దిగండి, అందరు దిగండి. హలో దిగండి.
మనోరథ సిద్ధిరస్తు. వేదాహమేతం పురుషం మహాంతో.
బాపట్ల వారు దయచేసి ముందుకు రావాలి. ఒక్కొక్కరు వచ్చి సన్మాన కార్యక్రమాన్ని మరుగు మంగళ మంగళ పెట్టమ్మా. నా సార్ పాట పెట్టు.
అదిగో సార్ పాట పెట్టమా. విష్ణు సార్, విష్ణు గారు, మన కావ్యకృష్ణ గారు పాట పెట్టమా. కొంచెం జరగాలి, ఫోటో సెక్షన్ కొంచెం జరగాలి, కొంచెం జరగండి, కొంచెం జరగండి, అసలు ఏం కనిపించాలి, కొంచెం జరగండి. కొంచెం పైన పడద్దండి ప్లీజ్ రిక్వెస్ట్.
నెల్లూరు రెడ్ల ఐక్య వేదిక మిత్ర బృందం భోగేశ్వర్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు అండ్ టీం వారిని సన్మానిస్తూ ఉన్నారు. అలాగే నెల్లూరు నుంచి ఇంకొక మిత్ర బృందం చంద్రశేఖర్ రెడ్డి గారు, రెడ్ల సంక్షేమ సంఘం నెల్లూరు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే బాపట్ల నుంచి పదిహేను మంది రెడ్డి సోదరులు గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. తరువాత
దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, పాలించే నేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా, కావలి గడ్డ మీద ఎగరాలిన జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదలకై ఇండు అండదండ.
దానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే చంద్రశేఖర్ రెడ్డి గారికి నెల్లూరు నుంచి, అలాగే శ్రీరామ్ రెడ్డి గారికి రెడ్ల సంక్షేమ సంఘం నెల్లూరు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఆత్మీయ సమావేశం ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కావలి నియోజకవర్గం కావలి పట్టణ పరిసర ప్రాంతానికి సంబంధించిన రెడ్డి సోదరులందరూ కూడా కలుసుకొని నిర్వహిస్తున్నటువంటి రెడ్డి సంఘం సభ్యులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. పన్ పర్వదినం నాడు అందరూ కూడా కలిసి వనభోజనాలు చేసేటటువంటి ఒక సాంప్రదాయాన్ని సనాతన ధర్మం నుంచి మనం అందరం కూడా పుణికిపుచ్చుకొని అందరూ కూడా నడుచుకునే టైంలో ప్రకృతి పులకింతల మధ్య వరుణదేవుని దయ వల్ల విస్తారంగా కావలిలో వర్షాలు కురిసిన కారణాన మొన్నటి రోజున జరిగేటువంటి కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసుకుని కార్తీక మాసం పూర్తయినప్పటికీ కూడా నిబద్ధత గల వ్యక్తులుగా నాడు నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాన్ని కార్తీక మాసం పూర్తయినా కూడా అనుకున్న దాన్ని అనుకున్న విధంగా నిర్వహిద్దామనే ఉద్దేశంతో అందరినీ కూడా సమీకరించి ఒక కుటుంబ పండుగలాగా ఒక ఇంటి మహోత్సవంలాగా, ఒక దైవం కళ్యాణంలాగా ఈరోజు రెడ్డి సోదరులందరూ కూడా కలిసి మెలిసి ఈరోజు ఇక్కడ వనమహోత్సవాన్ని జరుపుకోవటం, అందరూ కలిసి సహపంక్తి భోజనాన్ని నిర్వహించుకోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు సమాజంలో మీ అందరి ముందు ఎదిగిన వ్యక్తిగా, పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా, ముఖ్యంగా రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా మీ ముందే ఎదిగాను, మీ ముందే పెరిగాను. మీ అందరి దీవెనలతో ఈరోజు నేను కావలికి ఎమ్మెల్యే కాగలిగాను. మీరున్నారనే ధైర్యం, నా వెనక మీరందరూ నడుస్తారనే ఒక నమ్మకం, మీరిచ్చినటువంటి ప్రోత్సాహం, మీరు చూపిన ధైర్యం, మీరు చూపిన ఉత్సాహంతో ఈ రోజున కావలికి సేవ చేసే ఒక సేవకుడుగా మీ ముందుకు వచ్చానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రెడ్డి అంటే పౌరుషం, మేసం మెలేసినోడల్లా రెడ్డి అనేవాళ్ళు. పౌరుషానికి ప్రతీతమైనటువంటి మన రెడ్లు, ప్రజలకు అన్నం పెట్టినటువంటి వ్యక్తులు రెడ్లు. కులాలు ఎలా వచ్చినాయో నాకు తెలియదు, కానీ బతకటానికి నేర్చుకునే టైంలో మనిషి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేద్దాం అనుకున్నప్పుడు కష్టానికి ఓర్చుకునే వ్యక్తులు, ఎంత కష్టపడైనా పెట్ట తత్వం ఉన్న మనసులో ఉన్న వ్యక్తులని ఒడ్లు పండించేదానికి మన కులాల్లో విభజిస్తే ఒక్కరు మాత్రమే పెట్టగలరు. కాబట్టి వీళ్ళని రెడ్లు కలిసిమెలిసి ఎప్పుడు కూడా మన వ్యక్తి ఒకడు ఎదుగుతుంటే ప్రోత్సహించేటట్టు, పేదవాడు అణిగిపోతుంటే చెయ్యి బట్టి ముందుకు లాగేటట్టు అన్ని కార్యక్రమాలు చేసినప్పుడే మన పూర్వీకులు ఇచ్చిన ఫలం ఈరోజు మనం అనుభవిస్తున్నాం. వాళ్ళందరికీ కూడా ఇచ్చే నివారణలు ఏంటంటే పేదవాడిని దగ్గరికి హక్కును చేర్చుకోవాలి. పేద కులంలో పుట్టిన, మన కులంలో పుట్టిన పేదవాడు దెబ్బతినిపోతుంటే వాడికి ఊతమిచ్చి, ధైర్యం ఇచ్చి, వాడికి ప్రోత్సహించి మా సమాజంలో మళ్ళా తిరిగి నిలదొక్కునేటట్టుగా ప్రోత్సహించినప్పుడే ఆ కులానికి మనం ఇచ్చే గౌరవం అనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఒక స్థాయిలో ఉన్నాను, నాకు కాదు సన్మానం చేయాల్సింది. అట్టడుగు స్థాయి నుండి మన కావలిలో పుట్టి లేదా మన ప్రాంతంలో పుట్టి ఈది దీపాల కింద చదువుకుని పల్లె ప్రాంతాల్లో కూలీ నాలి చేసుకునే తల్లిదండ్రుల కడుపున పుట్టి తల్లిదండ్రుల కీర్తి పతాకాలను ఆకాశాన్ని ఎత్తికి ఎత్తికి ఎత్తేటట్టు పుట్టిన బిడ్డలు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ప్రోత్సహించే విధంగా వాళ్ళను చూసి మన పిల్లలు ఇన్స్పైర్గా భావించి ఆ పిల్లల్ని చూసి మన పిల్లలు ఇంకా గట్టిగా చదువుకునే విధంగా రాబోయే కాలంలో మీరు చేసేటువంటి సన్మానాలు పదవుల్లో ఉన్నోళ్ళకి కాదు, పదవుల్లో లేనోళ్ళకి కాదు, ఎదిగే వాడిని ప్రోత్సహిస్తే మన కావలిలో ఉన్నటువంటి వ్యాపారస్తుల్లో మన కులంలో పుట్టిన ఒక వ్యాపారస్తుడు బాగా ఎదిగితే వాడిని సన్మానం చేయండి. ఒకడు మంచి ఉద్యోగస్తుల్లో రాణిస్తే వాళ్ళకి సన్మానం చేయండి. ఒకరు ఉపాధ్యాయ వృత్తిలో రిటైర్మెంట్ అయి మంచి కీర్తి పతాకాన్ని పొందితే వాళ్ళు వాళ్ళని సన్మానం చేస్తూ ఓ వివిధ రంగాలలో రాణించినటువంటి మన కులస్తులందరినీ కూడా ఇంకొకరు వాళ్ళని చూసి నేర్చుకునే విధంగా, ఇన్స్పైర్ చేసే విధంగా రేపు రాబోయే కాలంలో అన్ని రంగాలకు సంబంధించి సాహిత్యం, డ్యాన్సు, నాటకాలు, అదేవిధంగా వ్యవసాయంలో మంచి రైతు, ఒక్క రైతును మనం సన్మానించట్లా. రైతు అంటే రెడ్డి, రెడ్డి అంటే ఒడ్లు, ఒడ్లు అంటే అన్నదానం. అటువంటి రెడ్డిని అక్కడ సన్మానించకుండా నన్ను సన్మానించడం గౌరవం కాదనే విషయాన్ని కూడా చెప్పడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇక నుంచి అయినా మీరందరూ రైతు అన్నదానం చేసి అన్నం పెట్టే రైతును గౌరవించండి, అన్నం పెట్టే రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ సన్మానం చేయాలని రాబోయే కాలంలో ఈ రెడ్డి సమాజం తప్పకుండా అందరికీ ఆదర్శంగా ఉండేటట్టుగా అన్ని రంగాలను కలుపుకుని రెడ్లలో పేదవాళ్ళు అందరినీ కలుపుకుని భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేయాలని ఎప్పుడు కూడా ఈ రెడ్డి సంఘానికి కావాల్సినటువంటి అవసరం వచ్చిన రోజు కావ్య కృష్ణారెడ్డి ఈ రెడ్డి సంఘం మెట్ల దగ్గర కూర్చొని కాపు కాస్తాడనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. అన్నదాతలుగా మిగిలిపోయింది రెడ్లు. గ్రామంలో ఎంతమంది ఉన్నా ఒక్క రెడ్డి ఉంటే ఆ రెడ్డిని అన్ని కులస్తులు గౌరవిస్తున్నాయంటే పాపభీతి ఉన్నా, దయ ఉన్నా, దయా గుణం ఉన్నా, సేవ చేసే తత్పరత ఉన్నా, సేవ చేయాలనే దృఢత్వం ఉన్నా, ఎదిగే కొంది ఒదిగే తత్వం ఉన్నా అన్నీ కూడా రెడ్లలో ఉన్నాయి. కాబట్టే ఇప్పటికీ కూడా గ్రామాలలో అన్ని కులాలు అన్నలుగా, తమ్ముళ్ళుగా, బావలుగా మనల్ని అభిమానిస్తున్నారు అంటే, మనకు ఆ పెద్దరికం ఇస్తున్నారంటే మన పూర్వీకులు చూపిన దారి, మనం నడిచే నడవడిక ఇప్పటికీ కూడా మనకు ఆ సమాజంలో గౌరవం ఉందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసే ముందు ఒక మాట చెప్పా, ఇందాక కూడా మా ఊళ్ళో ఐవీలో చూపించడం కూడా జరిగింది. నన్ను నమ్మి మీరు ఓటేస్తున్నారు, ఏ ఒక్క రోజు కూడా తలదించుకునే పరిస్థితి రానేనని మీకు మాట ఇచ్చా. ఏ ఒక్క రోజు కూడా అవినీతికి తావు లేకుండా పరిపాలన చేస్తానని మీకు మాటిచ్చా. ఎక్కడ అభివృద్ధి అనేది కుంటుపడకుండా చూస్తానని మాటిచ్చా. నేను ఒక రాజకీయ నాయకుడిగా, లేదంటే అంగు ఆర్భాటాల మధ్య కాదు, కావలిని కాపు కాసే ఒక వ్యక్తిగా రెడ్లను కాపులుగా పిలుస్తారు. ఆ కాపునే నేను పునికి పుచ్చుకొని నేను కావాలని కాపు కాస్తానే ఉంటానని మీకు అందరికి మాట ఇచ్చా. ఆ ఇచ్చిన మాటకి డెబ్బై ఎనిమిది సంవత్సరాల కావలి స్వతంత్ర చరిత్రని తిరగరాస్తూ ఏ ఒక్కరికి లేనటువంటి మెజార్టీని ఈ పేద కుటుంబంలో పుట్టిన కావ్య కృష్ణారెడ్డికి మీరు ఇచ్చినందుకు ప్రతి ఒక్క రెడ్డి సోదరి సోదరుమణులకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళా మీకు మాటిస్తున్నా, ఈ కావలిని నేను ప్రాణం ఉన్నంత వరకు కాపు కాస్తా. రెడ్డి తల దించుకునే తట్టు ఈ కావ్య కృష్ణారెడ్డి ఒక కరప్టెడ్ ఫెలో అనిపించుకోకుండా నిజాయితీ పరుడికి నిదర్శనంగా రెడ్డి మాట చెబితే మాట నిలబెట్టుకుంటాడనే నిర్వచనానికి ప్రతీకగా కావ్య కృష్ణారెడ్డి నిలుస్తాడని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ ఉన్నటువంటి ప్రోత్సాహం, మీరందరూ ఉన్నారని ధైర్యం, నా వెనక బంధు బలగం తక్కువ, మేము చాలా కట్టిక పేదరికం నుంచి వచ్చిన వ్యక్తిని, అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తిని, నా తల్లి తండ్రి ప్రోత్సాహంతో క్రమశిక్షణతో అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తిని. ఒక రైతు పడ్డ కష్టం, ఒక రైతు చేసే పని, పొలం దున్నటం కాడి నుంచి అన్ని పనులు చేసి ఈరోజు మీ ముందుకి వచ్చినటువంటి వ్యక్తిని. అందుకే ఏ ఒక్క రోజు కూడా తప్పు చేయకుండా కావాలని పొదిపి పట్టుకుని కావాలని అభివృద్ధి పథంలో నడిచే దాంట్లో భావి భారత పౌరులుగా మన సోదరులందరూ ఎదిగే దాంట్లో అన్ని కులాల్ని, మతాల్ని, వర్గాల్ని, ప్రాంతాల్ని, అన్ని భాషలకు అతీతంగా కావాలని అభివృద్ధి చేసుకునే దాంట్లో ఎప్పుడు మీ సోదరుడు ఎప్పుడు తల వంచుకుని పనిచేస్తాడని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సోదరులందరూ కూడా కోరుకుంటున్నా, ఎలక్షన్ వస్తే రాజకీయాలు చూడాలి తప్ప నిరంతరం రాజకీయాన్ని కులాన్ని ఆపాదించొద్దని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సోదరులందరినీ కూడా సూచన చేస్తున్నా. ఎలక్షన్లు అన్న తర్వాత ఎవరో ఒకరు పోటీ చేయటం, ఎవరో ఒకరు గెలవటం, ఒకరు ఓటం జరుగుతుంది. ఓటమిని అంగీకరించగలగాలి, విజయానికి పొంగిపోకుండా అందరూ కలిసి మెలిసి పనిచేసినప్పుడే ఈ సమాజానికి మనం ఇచ్చే గౌరవం అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి మీ అందరినీ కూడా కోరుకునేది, రేపటి రోజున ఎప్పుడు కార్యక్రమాలు మీరు జరిపినా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులను ఆహ్వానించండి, అన్ని వ్యక్తులను ఆహ్వానించండి. ఇది మీ కులానికి మన కులానికి సంబంధించిన కార్యక్రమాలే తప్ప ఒకరిని క్రిటిసైజ్ చేసేటువంటి సబ్జెక్ట్ కాదు. కాబట్టి అందరూ చేతైతే సమాజానికి అందరూ కూడా దానం.
నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మేము మార్నింగ్ ఎమ్మెల్యే గారింటికి టిఫిన్ చేయడానికి వెళ్ళాము. మేము ఆల్మోస్ట్ టెన్కి వెళ్తే మేము టిఫిన్ చేసే టైం వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది. కానీ మేము దానికి ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే ఆ వన్ అండ్ హాఫ్ అవర్ కూడా ఆయన జనాల సమస్యలు వింటున్నాడు. అప్పుడు మాకు అర్థమైంది ఆయన జనాలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది. ముందు జనం, ఆ తర్వాతే మనం అన్నాడు ఆయన. అందుకే మేము ఆ టైంలో కొంచెం కూడా ఫీల్ అవ్వలేదు అనమాట. వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి అంతమంది వెయిట్ చేస్తున్నప్పుడు వాళ్ళందరూ సమస్యలు వినిన తర్వాతే లోపలికి వచ్చాడు. మేము అందరం కలిసి ఆయనతో కలిసి టిఫిన్ చేసాం. ఒక అరగంట కలిసిన మాకే అంత బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుని అంత బాగా చూసుకున్నారంటే ఎప్పటి నుంచో ఉంటున్న మిమ్మల్ని ఎంత బాగా చూసుకుంటున్నాడో మాకు అర్థమైంది. అందుకే కావాలి ప్రజలు మొత్తం ఆయనే కావాలి అన్నారు. ఈరోజు ఆయనే ఎమ్మెల్యేగా చేశారు. నిజంగా చాలా చాలా హ్యాపీ ఈరోజు ఆయన కలవడం. అంటే చాలా తక్కువ మంది ఉంటారు. ఓన్లీ ఇప్పుడే ఆయన అన్నాడు, నేను ఎప్పుడూ నిజాయితీగానే ఉంటా, మీ పరువు నిలబడతా అనే మాట ఒక రాజకీయ నాయకుడు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు అది. అది ఇంకా అలాంటి వ్యక్తి మీకు ఎమ్మెల్యేగా ఉండడం మీ అందరి అదృష్టం. మీ కావాలి ఇంకా బాగా అభివృద్ధి చెందుద్ది, ఇంకా ఇంకా మీరందరూ హ్యాపీగా ఉంటారు. ఇది వన్స్ అగైన్ మీకు కంగ్రాట్స్ అండ్ మీరు ఇలాగే ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను sir. Thank you, thank you so much.
Thank you sir, thank you very much.
Thank you very much. మన కావలి వాడు, మన కావలి బిడ్డ, జబర్దస్త్లో మనవాడు, ఆడపిల్ల కాదు మగవాడు. మగవాడు మగవాడు వేషం వేసి నటించడం చాలా గొప్ప కాదు. మగవాడు ఆడపిల్ల వేసి గొప్ప నటిస్తున్నట్టే కావలి గడ్డ కీర్తి పతాకాన్ని ఎంత ఎత్తుకి ఎదిగాడు, ఎదగనిస్తున్నాడు. అందుకని మనందరం చప్పట్లతో వారిని అభిమానిద్దాం.
Doctor Venkateswara Reddy గారు అండ్ నెల్లూరు టీం వేదిక మీదకి రావాలి.
నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మేము మార్నింగ్ ఎమ్మెల్యే గారి ఇంటికి టిఫిన్ చేయడానికి వెళ్ళాము. మేము ఆల్మోస్ట్ టెన్కి వెళ్తే మేము టిఫిన్ చేసే టైం వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది. కానీ మేము దానికి ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే ఆ వన్ అండ్ హాఫ్ అవర్ కూడా ఆయన జనాల సమస్యలు వింటున్నాడు. అప్పుడు మాకు అర్థమైంది ఆయన జనాలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది. ముందు జనం, ఆ తర్వాతే మనం అన్నాడు ఆయన. అందుకే మేము ఆ టైంలో కొంచెం కూడా ఫీల్ అవ్వలేదు అనమాట. వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి అంతమంది వెయిట్ చేస్తున్నప్పుడు వాళ్ళందరూ సమస్యలు వినిన తర్వాతే లోపలికి వచ్చాడు. మేము అందరం కలిసి ఆయనతో కలిసి టిఫిన్ చేసాం. ఒక అరగంట కలిసిన మాకే అంత బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుని అంత బాగా చూసుకున్నారంటే ఎప్పటి నుంచో ఉంటున్న మిమ్మల్ని ఎంత బాగా చూసుకుంటున్నాడో మాకు అర్థమైంది. అందుకే కావాలి ప్రజలు మొత్తం ఆయనే కావాలి అన్నారు. ఈరోజు ఆయనే ఎమ్మెల్యేగా చేశారు. నిజంగా చాలా చాలా హ్యాపీ ఈరోజు ఆయన కలవడం. అంటే చాలా తక్కువ మంది ఉంటారు. ఓన్లీ ఇప్పుడే ఆయన అన్నాడు, నేను ఎప్పుడూ నిజాయితీగానే ఉంటా, మీ పరువు నిలబడతా అనే మాట ఒక రాజకీయ నాయకుడు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు అది. అది ఇంకా అలాంటి వ్యక్తి మీకు ఎమ్మెల్యేగా ఉండడం మీ అందరి అదృష్టం. మీ కావాలి ఇంకా బాగా అభివృద్ధి చెందుద్ది, ఇంకా ఇంకా మీరందరూ హ్యాపీగా ఉంటారు. ఇది వన్స్ అగైన్ మీకు కంగ్రాట్స్ అండ్ మీరు ఇలాగే ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను sir. Thank you, thank you so much.
Thank you sir, thank you very much.
Thank you very much. మన కావలి వాడు, మన కావలి బిడ్డ, జబర్దస్త్లో మనవాడు, ఆడపిల్ల కాదు మగవాడు. మగవాడు మగవాడు వేషం వేసి నటించడం చాలా గొప్ప కాదు. మగవాడు ఆడపిల్ల వేసి గొప్ప నటిస్తున్నట్టే కావలి గడ్డ కీర్తి పతాకాన్ని ఎంత ఎత్తుకి ఎదిగాడు, ఎదగనిస్తున్నాడు. అందుకని మనందరం చప్పట్లతో వారిని అభిమానిద్దాం.
డాక్టర్ వెంకటేశ్వర రెడ్డి గారు అండ్ నెల్లూరు టీం వేదిక మీదకు రావాలి.